హైదరాబాద్ కోకపేటలో దొడ్డి కొమురయ్య భవన ప్రారంభోత్సవానికి జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం నుంచి గొల్ల కురుమలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా గొల్ల కురుమల సంఘం మండలాధ్యక్షులు కిష్టయ్య, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడారు. దొడ్డి కొమురయ్య నాడు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక ఉద్యమాలు చేశారన్నారు. ఆయన స్ఫూర్తితో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గొల్ల కురుమలు పోటీ చేసి సత్తా చాటాలన్నారు. రాజ్యాధికారం సాధించుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అశోక్, చంద్రయ్య, మల్లేశం, కరుణాకర్ పాల్గొన్నారు.
ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ కోకాపేటలో దొడ్డి కొమురయ్య భవన నిర్మాణం పూర్తయింది. అది ఓపెనింగ్ కార్యక్రమానికి మండల కేంద్రం నుంచి కుర్మల కుర్మలందరం కదలి వెళ్తున్నాం. రేపు జరగబోయే ఎన్నికలలో కూడా కుర్మల సత్తా చూపించాలని తెలియజేస్తున్నాము.
ఈరోజు బచ్చన్నపేట మండల కుర్మ సంఘం ఆధ్వర్యంలో కోకాపేటలో కీర్తిశేషులు తొలి అమరుడు, తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి స్మారకంగా ప్రభుత్వం నిర్వ ప్రభుత్వం వారు ఐదు ఎకరాల భూమి మరియు భవన నిర్మాణానికి ఇరవై కోట్లు ఇచ్చి ఆ పూర్తి భవనం అయిన సందర్భంగా ఈరోజు ఓపెనింగ్ ఉన్నది. ఆ దాన్ని పురస్కరించుకొని బచ్చన్నపేట కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మా కుర్మలందరం బయలుదేరుతున్నాం. ఈ సందర్భంగా మేము తెలియజేయనిది ఏమనగంటే, కుర్మలు ఆత్మగౌరవం కోసం జరుగుతున్న ప్రతి పోరాటంలో మేమందరం ముందుండాలి. మాకు కూడా జ్ఞానోదయమైంది, రాజకీయంగా కానీ అన్నిట్లో అవగాహన వచ్చింది. ఇప్పటి నుండి మేము ఖచ్చితంగా దొడ్డి కొమురయ్య గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రతి దాంట్లో కూడా పోరాడి మా హక్కులను సాధించుకుంటామని.